మన కలని నిజం చేస్తోంది ప్లానెట్ గ్రీన్. మొత్తం 2000 ఎకరాల్లో natural farming చేస్తున్నారు.
And we are doing 400 varieties of indigenous seeds అండి. ఎంత వీలైతే అంత ల్యాండ్ని ఆర్గానిక్ కింద కన్వర్ట్ చేసేసి.
ఈ రోజుల్లో natural farming అనేది సాధ్యమేనా?
We have not used a single spoon of chemical అండి. ఇదంతా కూడా జీవామృతము, ఘన జీవామృతము, నీమాస్త్రము, అగ్నాస్త్రము వీటితో మనం పండిస్తుంది. అంటే ఏ
ప్రసన్న గారు, ఎక్కడ చూసినా హిల్స్, రాక్స్ కనిపిస్తున్నాయి. ఏం చేద్దాం అనుకుంటున్నారు ఇక్కడ?
ఇక్కడ మనం నేచర్తో పాటుగా మనం రెసిడెన్షియల్ డెవలప్ చేస్తున్నాము. So this is called is eco world. We would like to make it as a model to India.
మహానగరం హైదరాబాద్లో సొంత ఇల్లు, ఆ ఇంటి పక్కనే మనకు కావాల్సిన కూరగాయలు, ఆకుకూరలు, పండ్లు పండించుకోవడం వినడానికే ఎంత అద్భుతంగా ఉంది కదా, కలలా అనిపిస్తోంది కదా. మన కలని నిజం చేస్తోంది ప్లానెట్ గ్రీన్. మొత్తం 2000 ఎకరాల్లో వారు natural farming చేస్తున్నారు. అంతేకాదు, 700 మంది రైతుల్ని natural farming వైపు కూడా తీసుకెళ్లారు. ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు ప్లానెట్ గ్రీన్ ఫౌండర్ ప్రసన్న గారు. వారితో మాట్లాడదాం. నమస్తే ప్రసన్న గారు.
నమస్తే అండి.
అసలు ప్లానెట్ గ్రీన్ గురించి వింటుంటే ఇవన్నీ హైదరాబాద్లో జరుగుతున్నాయా, నిజమేనా అనిపిస్తుంది. ఎందుకంటే మన తాత ముత్తాతల కాలంలో జరిగిన వ్యవసాయాన్ని మళ్ళీ మీరు ఈ తరంలో మా కళ్ళ ముందుకు తీసుకొస్తున్నారు. అసలు ఈ ప్లానెట్ గ్రీన్ కాన్సెప్ట్ ఎలా మొదలైంది?
ఈ కాన్సెప్ట్ వచ్చేసి మన వినయరామ్ గారు స్టార్ట్ చేశారనండి. ఈ కాన్సెప్ట్ అంతా కూడా తన నుంచి వచ్చింది. We are supporting as a team that we are working. దీనికి మనము 2017లో we just went and attended workshop. Chinna Jeeyar Swami ఆశ్రమంలో సుభాష్ పాలేకర్ గారి వర్క్షాప్ దగ్గరికి వెళ్ళాము. 9 డేస్ వర్క్షాప్ అది. సో ఈ 9 డేస్ వర్క్షాప్ వర్క్ చేసిన తర్వాత he has decided to do a natural farming యాక్చువల్గా. సో ఆయన చేతుల మీదుగా మనం ఒక 9 దేశీవాళి విత్తనాల్ని మనం తీసుకున్నాము. We have started with the farming యాక్చువల్గా. Our intention is to do a farming. So we have started with the farming and with the indigenous seeds. తర్వాత మనం స్లోగా we have increased ఆ ఫార్మింగ్.
2000 acres now we are doing, and we are doing 400 varieties of indigenous seeds అండి. And we are doing with 700 farmers. So this we are coming up with the name of Veda Bharat Food Private Limited అండి. సో దాంట్లో we are just releasing the seed rice. యాక్చువల్గా మనము అంటే ఉద్దేశం ఏంటి అంటే దీని వెనక how is gonna to be the impact అనేది, ఒక ఫార్మర్ బాగుండాలి, కన్జ్యూమర్ బాగుండాలి అండ్ ఎన్వైర్న్మెంట్ బాగుండాలి. సో దీని ఉద్దేశం పెట్టుకొని మనం చేస్తుంది. పర్పస్ వచ్చేసి వెరీ క్లియర్ ఏంటంటే ఎంత వీలైతే అంత ల్యాండ్ని అగ్రికల్చర్ ఆర్గానిక్ కింద కన్వర్ట్ చేయాలనేది మా ఉద్దేశం అనమాట. దాని ఉద్దేశాన్ని తీసుకొని we are doing this all. And ఇక్కడికి వచ్చేసరికి మనము హైదరాబాద్లో మనం చేస్తుంది ఫామ్ నేచర్. అది ఇది మొత్తం మీరు చూస్తుందంతా కూడా ఫామ్ నేచర్ అండి ఈ ప్రాజెక్ట్. ఇక్కడ కూడా ఏంటంటే అర్బన్ ఎవరికైనా పీపుల్ మనం అందరం కూడా సిటీలో ఉంటూ ఉంటాము. కానీ మన అందరికీ కూడా ఫామ్ ల్యాండ్స్ కొనాలని ఉంటుంది, ఫార్మింగ్ చేయాలని ఉంటుంది, చాలా చేయాలని ఉంటుంది. కానీ ఆగిపోతాం because that only the problem is that maintenance ఎవరు చేస్తారు, లేకపోతే లీగాలిటీ ఎవరు చూస్తారు, సెక్యూరిటీ ఎవరు చూస్తారు అన్నది ప్రాబ్లం అవుతుంది. సో దీన్ని we are taking care of from our side. So మన main purpose that why we are doing this అంటే ఎంత వీలైతే అంత ల్యాండ్ని ఆర్గానిక్ కింద కన్వర్ట్ చేసేసి న్యాచురల్ పద్ధతిలో, natural farming పద్ధతిలో మనం ఇక్కడ ఫార్మింగ్ చేసేసి సాయిల్ని రిజనరేట్ చేసేసి మనం కస్టమర్స్కి మంచి ఫుడ్ ఇవ్వాలి, వాళ్ళు కన్జ్యూమర్ రైట్ ఫుడ్ కన్జ్యూమ్ చేయాలి అనేది మన ఉద్దేశం ఇక్కడ. అందుకనే ఇక్కడ మనం ఒక 1200 స్క్వేర్ యార్డ్స్ మనం పెట్టేసేసి మనం ఒక ఫార్మింగ్ చేస్తాం, ఫ్రూట్ బేరింగ్ ట్రీస్ ఇస్తాము, తర్వాత సాయిల్ మీద వర్క్ చేస్తాము, సాయిల్ని రిజనరేట్ చేయడానికి వర్క్ చేస్తాము, సీజనల్ క్రాపింగ్ చేస్తాము. సో ఇదంతా చేసుకుంటూ and they can build small farm house and they can come and stay here. Because అన్నిటికన్నా ముఖ్యమైనది ఒకటి నేల, రెండోది గాలి, మూడోది ఫుడ్. ఇప్పుడు నేల మంచిగా ఉండేటట్టు మనం పనిచేస్తున్నాము. నేల మంచిగా ఉన్నప్పుడు ఇక్కడ ప్యూరిటీ, గాలి is most important. ఇప్పుడు మనం ఎక్కడ చూసినా కూడా ఆక్సిజన్ని కొనుక్కుంటున్నాము, ఆక్సిజన్ ఛాంబర్స్, లేకపోతే గాలి కంటామినేట్ అయిపోవడము, పొల్యూషన్ ఇదంతా ఉంటుంది. ఇక్కడ ప్యూర్ ఎయిర్ మనం తీసుకుంటున్నాము, ఇంకా అంతకన్నా మించింది ఏం లేదు కదా లైఫ్కి. So and then living, life style, health and happiness మీద మనం వర్క్ చేస్తాం మోస్ట్లీ. సో ఇక్కడ వాళ్ళు they can build the house and they can stay here. We'll just have a kitchen, we'll provide free food అండి. వాళ్ళు ఎన్నిసార్లు వచ్చినా సరే they can have a right food. న్యాచురల్గా మనం గ్రో చేసిన దాంతోనే వాళ్ళకి ఫుడ్ పెడతాము.
సో ఇంటెన్షన్ is ఏంటంటే ఎంతసేపు వాళ్ళు ఉన్నా కూడా they have to live with the nature, closer with the nature, and then they can go back with the energy. So that's why that we are working here అనమాట. సో ఇది ఫామ్ నేచర్ ఇదంతా. ఇక్కడ మనకు ఒక గోశాల ఉంటుంది, యాగశాల ఉంటుంది, మెడిటేషన్ హాల్ ఉండింది, and they can spend as much as time and then they can go back with hand full of whatever we are producing here, vegetables and all, they can take it along with them అనమాట.
ఇప్పుడు మేమున్నది హైదరాబాద్కి జస్ట్ 1 అవర్ దూరంలోనే కందుకూరు అనే ప్రాంతం ఉంది. ఇక్కడ మొత్తం 400 ఎకరాల్లో ఫామ్ న్యాచురా ఉంది. నార్మల్గా మనం విలేజెస్లో చూస్తూ ఉంటాం, ఫామ్స్ మధ్యలో ఇల్లు కట్టుకుంటారు, ఆ ఇంటి చుట్టూ కూడా ఫామ్ ఉంటుంది. అంటే మన ఇంటికి ఏ కూరగాయలు అయితే కావాలో, ఏ పండ్లు కావాలో, లేదంటే గోశాల నుంచి గోవుల నుంచి మనకి పాలు లాంటివి, పెరుగు లాంటివి కూడా వస్తూ ఉంటాయి కదా, అలాంటి ఏర్పాట్లన్నీ కూడా ఫామ్ నేచురల్లో చేశారు. నిజంగా ప్రసన్న గారు ఎంత మంచిగా అనిపించిందో మీరు విజువల్స్లో కూడా చూడొచ్చు. చూసారా, ఇక్కడ ఇల్లు కనిపిస్తుంది, పక్కనే వరి పొలం. ఎవరికి ఏది కావాలంటే అది నాటుకోవచ్చు. అయితే బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉంటుందా? ఎందుకంటే హైదరాబాద్లో ల్యాండ్ కొనడం, ఇల్లు కట్టుకోవడం, దాని పక్కన ఫార్మింగ్ అంటే చాలా ఎక్సైటింగ్గా ఉంది. మరి ఎన్ని వందల గజాల నుంచి కొనాలి? అంటే పావెకరం కొనాలా, అరెకరం కొనాలా, ఎకరం కొనుక్కోవచ్చా?
ఇక్కడ మినిమం మనం స్టార్ట్ చేసింది 1210 అండి. అంటే మనకి క్వార్టర్ ఎకర్ అనమాట. క్వార్టర్ ఎకర్తో స్టార్ట్ చేసుకొని they can buy any extent, like half acre కొనుక్కోవచ్చు, ఎకర్ కొనుక్కోవచ్చు, అలా కొనుక్కోవచ్చు. సో క్వార్టర్ ఎకర్ వచ్చేసి మనకి 95 lakhs మనం ఇప్పుడు చెప్తుంది. అండ్ మెయింటెనెన్స్ మనం 4 years మనమే చేస్తాము, ఫార్మింగ్ మనమే చేస్తాము, అన్నీ మనమే చేస్తాము ఒక 4 years వరకు. So this is costing around 95 lakhs అనమాట.
బాగుంది. నార్మల్గా ఎవరైనా ఒక బిజినెస్ చేసేటప్పుడు, లేదు అంటే ఏదైనా పని చేసేటప్పుడు మేం బాగుండాలి అనుకుంటారు. కానీ మీరు మేం బాగుండాలి, అందులో అందరూ ఉండాలి అనుకుంటున్నారు. ముఖ్యంగా ప్రకృతిని కాపాడడంలో అంటే natural farming కమ్యూనిటీని కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తూ ఉన్నారు. అంటే కొంతమంది ల్యాండ్ కొనుక్కుంటారు కదా, వ్యవసాయం మొదలు పెడతారు, అది కూడా న్యాచురల్ ఫార్మాట్లో జరుగుతూ ఉంటుంది. ఇలా ఎంతో మందిని చివరికి సాఫ్ట్వేర్ వాళ్ళని, కార్పొరేట్ కంపెనీస్లో పనిచేస్తున్న వాళ్ళని, పేద మధ్యతరగతి వాళ్ళని కూడా వ్యవసాయం వైపు మీరు రప్పిస్తూ ఉన్నారు. వేద భారత్ గురించి చెప్పండి. ఇది ఎక్కడుంది? తెలంగాణనా, ఏపీలో కూడా జరుగుతుందా?
మనము ఏపీలో చేస్తున్నామండి. లార్జ్ ఎక్స్టెంట్ మనం ఏపీలో చేస్తున్నాం. మనకు అక్కడ టీమ్ ఉన్నారు, natural farming చేసే టీం అంత ట్రైన్ టీమ్ ఉన్నారు. ఈ year that we are increasing that indigenous seeds also, varieties. అంటే మనకి ఉన్న వెరైటీస్ ఇప్పుడు 400 ఏదైతే మనం చేస్తున్నామో we are increasing that number also. But మనం ఆ రైస్ని ఇక్కడ మనము రిటైల్లో కానీ లేకపోతే మన కస్టమర్స్ కానీ అదంతా కూడా మనం it's available here also అండి. యా.
ప్రసన్న గారు, డేట్స్ కౌంటీ గురించి మీరు చెప్తుంటే చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది, అక్కడికి వెళ్దామా?
యా, సరే అండి, వెళ్దాం.
ఇప్పుడు వ్యవసాయం అంటే దండగా అన్నట్టుగా అయిపోయింది. ముఖ్యంగా కెమికల్స్, ఫెర్టిలైజర్స్ వాడకుండా వ్యవసాయం చేస్తే దిగుబడి రావట్లేదని కూడా చాలా మంది చెప్తూ ఉంటారు. అలాంటిది ఈ రోజుల్లో natural farming అనేది సాధ్యమేనా?
డెఫినెట్‌లీ అండి. Because మనం ఇప్పుడు చూస్తున్నాం కదా! ఇదంతా కూడాని మనం we have not used a single spoon of chemical అండి. ఇదంతా కూడాని జీవామృతము, ఘన జీవామృతము, నీమాస్త్రము, అగ్నాస్త్రము వీటితో మనం పండిస్తుంది. అంటే ఏ టైంలో ఏమివ్వాలి అనేదిని చూసుకుంటూ మనం చేస్తుందనమాట. If you see the size of this flower and all is all because of జీవామృతం. ఎంత స్ట్రెంగ్త్ అంతా కూడాని మనకిని ఓన్లీ ఆ జీవామృతం నుంచి వచ్చింది ఇదంతా కూడా. ఇంత హైట్ అదంతా. So, this all we are creating the biodiversity. ఇప్పుడు మనం ఒక క్రాప్ ఏసామనంటే అక్కడ ఫ్రూట్ బేరింగ్ ట్రీస్ ఏస్తాము. Then మధ్యలో మనం సీజనల్ క్రాప్ ఏస్తాము. మధ్యలో మళ్ళీ మనం ఇంటర్నల్ క్రాప్ ఏసుకుంటూ ఉంటాము. అంటే సాయిల్‌కి ఏం రిక్వైర్మెంట్ ఉంటుంది? పొటాషియం రిక్వైర్మెంట్ ఉంటుంది, మెగ్నీషియం రిక్వైర్మెంట్ ఉంటుంది, నైట్రోజన్ రిక్వైర్మెంట్ ఉంటుంది. అది మనము క్రాప్ ద్వారానే ఇస్తాము. ఏ కెమికల్ ద్వారా ఇవ్వమనమాట. దీనికి మనం మునగ వేసామనుకోండి, నైట్రోజన్ వస్తుంది. బనానా పొటాషియం వస్తుంది. అలాగే every crop has an advantage. Every tree has an advantage. It's a symbiosis. Like అంటే ఒక చెట్టు నుంచి ఒక చెట్టు తీసుకుంటుందనమాట. అలా క్రియేట్ చేస్తాం. అదే natural farming యాక్చువల్‌గా.
ఇప్పుడు ఈ సన్‌ఫ్లవర్ అనే దాన్ని ఆయిల్ కోసమే పెంచుతున్నారా?
లేదండి. ఇది వచ్చేసి మనము వన్ is crop trap అండి. అంటే మనము పురుగుని ఆకట్టుకోవడానికిని వేసే మధ్య క్రాప్ యాక్చువల్‌గా. రెండోది బర్డ్స్‌ని అట్రాక్ట్ చేసుకోవడానికి వేస్తున్న క్రాప్ అండి. అంటే మనము ఇది అనుకున్నప్పుడు బయోడైవర్సిటీ మనం క్రియేట్ చేయాలి అని అనుకున్నప్పుడు మనం ఒక ఆర్నిథాలజిస్ట్‌తోని మనం వర్క్ చేస్తున్నాం క్లోజ్‌గా. వాళ్ళు సజెస్ట్ చేస్తారు. అంటే ఏ మొక్క ఏస్తే ఏ బర్డ్ వస్తుంది? ఏ ఫ్లవర్ ఏస్తే ఏ ఏ బర్డ్ వస్తుంది? అనేది they will give all the knowledge to us అనమాట. ఇప్పుడు మనం లాస్ట్ ఇయర్ ఈ సీజన్ ఇది సన్‌ఫ్లవర్స్ ఒక 2 ఎకర్స్ దాకా వేసాము. We left only for the birds యాక్చువల్‌గా. 900 700-900 parrots వచ్చేవి మా దగ్గర. మార్నింగ్, ఈవినింగ్ వచ్చి చక్కగా అన్నీ ఫార్మ్ అయిపోయి తినేసేసి వెళ్ళిపోయాయన్నమాట. This year also we planned for them only this is. So, అలాగా we are creating here biodiversity with the crop and whatever the fruits what we are growing, few fruits and all. Yeah!
Farm న్యాచురాలో మొత్తం న్యాచురల్ ఫార్మాట్‌లో జరుగుతూ ఉండొచ్చు వ్యవసాయం అనేది.
అవును.
కానీ ఇంకా ఈ చుట్టుపక్కల రైతులున్నారు. చాలా పొలాలున్నాయి. మరి వాళ్ళు కెమికల్‌గా వాడుతూ ఉంటారు కదా!
అంటే మనము ఎంచుకున్న ఏదైతే ల్యాండ్ ఉందో అండి, దాని చుట్టుపక్కల ఉన్న మొత్తం పొలాన్ని కూడాని మనము లీజ్ కింద తీసుకుంటాం కొనే కన్నా ముందే. ఆ లీజ్ కింద తీసుకొని మనం సాయిల్ మీద వర్క్ చేస్తాము. తర్వాత ఎయిర్ కంటామినేట్ అవ్వకుండా మనం దాని మీద వర్క్ చేస్తాము. అండ్ ఇప్పుడు మనం క్రాప్స్ ఏసినప్పుడు పాలినేషన్, కంటామినేషన్ కూడా అవుతుంది. దాన్ని మనం will take care. అందుకనే మనం before that we are planning anything to buy, will take the lease and 4 years నుంచి ముందు నుంచే తీసుకొని that we are doing all the farming here అనమాట. We are doing extent of 250 acres farming here అనమాట ఇప్పుడు.
For and Farm Natura. We would like to create India's the first natural farming estate.
ఓహో!
We would like to make it as a model to India. So that's what that we are working here. One is seed bank.
That's great.
<laughs> Yeah.
<laughs>
One is that on seed bank, one is on the soil, and one is that how we can make it, a lifestyle here. We can create the lifestyle, and most that we are working on health and happiness. That's come out of this concept అన్నమాట. Yeah.
Prasanna గారు, ప్లానెట్ గ్రీన్ కింద ఉన్న ఇంకొక ఎకో వరల్డ్ అయిన డేట్స్ కౌంటీ గురించి నాకు తెలుసుకోవాలని ఉంది. వెళ్దామా? చాలా interesting అనిపించింది మీరు చెప్పినప్పుడు.
Yeah, వెళ్దామండి. Yeah, you must see that.
<chuckles> Okay.
<laughs> Yeah.
Dates కౌంటీకి వచ్చేసాం. ప్రసన్న గారు, ఎక్కడ చూసినా హిల్స్, రాక్స్ కనిపిస్తున్నాయి. ఏం చేద్దాం అనుకుంటున్నారు ఇక్కడ?
దీన్ని మనము రెసిడెన్షియల్ కమ్యూనిటీ చేద్దామని చూస్తున్నామండి. విల్లా ప్లాటింగ్ కమ్యూనిటీ అనేసి. ఇక్కడ మనం నేచర్‌తో పాటుగా మనం రెసిడెన్షియల్ డెవలప్ చేస్తున్నాము. అంటే ఎక్కడా కూడా నేచర్‌ని డిస్టర్బ్ చేస్తూ మనం చేయట్లేదు. అంటే we have retain the trees, we have retain that contours, we have retain the water streams. అన్నీ రిటైన్ చేసుకుంటూ వాటితో నేచర్‌తో పాటు we are creating the lifestyle here. So this is called is eco world. So ఇది మనకి ఒక 300 ఏకర్స్ ఇప్పుడు ఉందండి. We are developing అనమాట. దీంట్లో మనము we are starting ప్లాటింగ్‌గా start చేసాము. Now we are coming up with the housing, and then we are coming up some other amenities called club houses కానీ, రిసార్ట్స్ కానీ, this all we are planning along with the plotting community.
ఇక్కడ ఒక Clarity ఏంటంటే 100 ఎకరాల్లో ఫామ్ న్యాచురా ఉంటుందంటే మొత్తం ఫార్మింగ్ చేస్తూ ఉంటారు, natural farming.
Yeah!
ఆ తర్వాత 300 ఎకరాల్లో రెసిడెన్షియల్ గా డెవలప్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ కూడా ఒక మంచి హౌస్ కన్స్ట్రక్ట్ చేసినట్టున్నారు, అది కూడా రాక్స్ తో.
అవునండి. అవునండి. మనమంతా కూడాని ఇక్కడ ఈకో ఫ్రెండ్లీ హౌసెస్ కూడాని ఎంకరేజ్ చేస్తూ ఉంటాము. మెటీరియల్స్ మనము లాటరైట్ స్టోన్స్, రాక్స్ వీటన్నిటితో క్రియేట్ చేసేసి ఈకో ఫ్రెండ్లీ హౌసింగ్ లాగా మనం క్రియేట్ చేస్తున్నాము. We have a different architects like Ahmedabad నుంచిని, కొచ్చిన్ నుంచిని అందరూ కూడాని. సో డిఫరెంట్ ప్లానింగ్‌తో వచ్చి చేస్తూ ఉన్నాం అన్నమాట. We have a different model houses కూడాని కింద. మీరు ఫేజ్ 1లోని, ఫేజ్ 2లోని some houses already completed. So బ్యూటిఫుల్‌గా వచ్చున్నాయి. So you can see that.
ఒకసారి మనం పైకి వెళ్తే టాప్ వ్యూలో అవన్నీ కనిపిస్తాయేమో చూద్దామా?
ఆ! పదండి చూద్దాం.
వ్యూ ఎంత బాగుందో అండి. <chuckles>
అవునండి. ఇదంతా కూడాని మనకి 300 ఏకర్స్ అని చెప్పాను కదండీ. ఇప్పుడు ఈ చూపిస్తున్న హిల్స్ ఇవన్నీ కూడాని ఎక్కడ మనం డిస్టర్బ్ చేయలేదు. ఆ కాంటోర్స్‌ని అలా ఉంచేసి మనం ఫార్మ్ చేసింది ఇదంతా కూడాని. అది మనకు కనిపిస్తుంది మోడల్ హౌసు. ఇక్కడి నుంచి ఎంట్రన్స్ అవుతుంది మనకి. 100 ఫూట్ రోడ్ అనమాట. ఇది మనకి క్రికెట్ గ్రౌండ్ ఇది. ఇక్కడ కనపడుతుంది. అండ్ ఇక్కడొచ్చేసి మనం on top of the hill we are doing celebrity zone.
Oh!
As a premium plotting మనం చేస్తున్నాం అక్కడ. With house that what we are planning there.
ఇంకా అక్కడ ఏం చేయనట్టున్నారు, అందుకే అంత గ్రీనరీ కనిపిస్తోంది.
ఇంకా ఓపెన్ చేయలేదండి అది. So still that we are working on the concept and all.
Celebrity zone.
So ఈ ఫేజెస్ 5 ఫేజెస్ వరకు మనకు కంప్లీట్ అయింది. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ హిల్స్ అన్నీ కూడాని మనకి లైఫ్ టైమ్ ఆ గ్రీన్ అలాగే ఉంటుంది. Assigned lands we kept it for trekking అలాగా.
ఓహో!
సో ఆ హిల్స్ అన్నీ ఎప్పటికీ అలాగే ఉంటాయి. సో ఇటుగానే మీరు చూస్తే ఒక 4,000 acres of forest ఇదంతా కూడాని మనకి.
హ్మ్.
సో ఇది కూడా లైఫ్ టైం అలాగే ఉంటుంది గ్రీన్ అంతా కూడాని. So this side again is agriculture conservation జోన్లో ఉన్న ల్యాండ్స్ ఇవన్నీ కూడాని. సో ఇది కూడా మనకి గ్రీన్ లైఫ్ టైం ఉంటుంది. అంటే three sides that the greenery will be there for this project. And this side is expansion actually. So this we are planning to expand this project is about 1,000 to 2,000 acres of the community what would like to build.
హ్మ్.
So we are calling is eco world because that ఒక సైడ్ మనం చూస్తే there we are creating the lifestyle, health and happiness మీద వర్క్ చేస్తున్నాము ఫామ్ నేచరాలో. ఇక్కడ చూస్తేనేమో residential community what we are creating here and along with the amenities and all. అంటే ఇక్కడ customers they can feel and go and spend the time there and they can do, they love to do a farming or go seva or whatever they can do. And అక్కడ ఉన్న కస్టమర్స్ ఇక్కడికి వచ్చి they would like to enjoy that community amenities and all they can enjoy. It's like symbiosis, like రెసిడెన్షియల్కి ఫార్మింగ్కి కనెక్టింగ్గా ఉండేటట్టు we are building అనమాట. So this is eco world of this one, the dates county.
Hyderabad traffic దృష్టిలో పెట్టుకొని చాలా మంది ఇంటికి దగ్గరలో, ఆఫీస్‌కి దగ్గరలో ఇల్లు ఉండేలాగా చాలా ప్లాన్స్ చేసుకుంటూ ఉన్నారు.
Yeah! Yeah!
మరి అలాంటి వాళ్ళకి హైదరాబాద్‌కి 1 అవర్ దూరంలో ఉంది కదా!
అవునండి.
ఏం చెప్తారు మీరు? ఎందుకంటే నేచర్ లవర్స్‌కి మాత్రం ఇది చాలా బావుంటుంది.
అవునండి.
కానీ వర్కింగ్ వాళ్ళకైతే కొంత ఇబ్బందికరమేమో.
ఇది యాక్చువల్‌గా not right now అండి, future. This is for future. And if you see Hitech City, when building the Hitech City the people thought about that చాలా దూరం ఉండిపోతుంది అది అనేసి. Now is that because of what transport and all they have created, and now is become that heart of the city, right? So again that Gachibowli, if you see the spread of that 500 acres now it's 5,000 acres that is become, and that is most if you see Kokapet and then Neopolis and all is become costliest area.
హ్మ్. Yes. ఒక్క ఎకరం 177 కోట్లు రాయదుర్గంలో.
అప్పుడు కోట్లు రాయదుర్గంలో.
అసలెప్పుడూ ఊహించలేదు ప్రసన్న గారు.
ఇప్పుడు అలాంటిది ఏరియా ఒకప్పుడు ఏమనుకున్నారంటే కొండలు, ఇక్కడ ఎవరు వచ్చి ఉంటారు ఏంటి అనేసి.
హ్మ్.
It's become richest area కదా.
Yes.
So everything is expansion. ఇప్పుడు ఎప్పుడైతే మనకి ఒక ఇక్కడ ఎయిర్పోర్ట్ దగ్గరలో ఉంది and is just 20 minutes drive of far from the airport అంతేనండి.
ఇక్కడి నుంచా?
Airport is just 25 minutes అండి. ఇక్కడ ఏదైతే మనం మాట్లాడుతున్నామో fourth city, and that is very closer, it's 10 kilometers to us.
హ్మ్.
This is all the developments is surrounded, and this is a junction of that all the development. So after 4 years that transport develop అవుతుంది. That now is talking about Kandukur, metro till Mucherla and all. It's just 20 minutes drive to Gachibowli after the development and all.
yes.
This is all about that is waiting the time. After 4 years we can see is much more development and all. That is not a matter to travel, because rather we are Travelling in the traffic and all, better that మనము ఇక్కడి నుంచి ఒక 55 మినిట్స్ హ్యాపీగా డ్రైవ్ చేసుకుంటూ మనం వెళ్ళేసి మళ్ళీ వచ్చేయచ్చు, where we would like to be with the nature అని అనుకున్నప్పుడు.
ఎస్,
ఇది మళ్ళీ మనకి సిటీలో రాదు కదా.
కరెక్టే.
This all that whatever we're sitting with surrounding nature and all, ఇది మళ్ళీ సిటీలో దొరకదు. సో దానికోసం that we have to travel.
పైగా మనం ఇక్కడ village resorts type village residential ఏరియాని ఇక్కడ ఏర్పాటు చేయాలనుకుంటున్నాం మెయిన్.
అవునండి. అవునండి.
ఎస్, ఇవాళ రేపటి గురించి ఆలోచించకండి, ఫ్యూచర్ గురించి ఆలోచించండి. జనం పెరుగుతారు, మనం పెరుగుతాం, కానీ భూమి పెరగదు. సో భూమి మీద ఎప్పుడైనా పెట్టుబడి పెట్టినా, బంగారం మీద పెట్టుబడి పెట్టినా అది ఎప్పటికీ వ్యర్థం కాదు. ఎప్పుడో మన పెద్దవాళ్ళు కూడా చెప్పారు, ఈరోజు భూమి మీద పెట్టింది భవిష్యత్తులో అది బంగారంగా మారుతుంది. నిజంగా ప్రసన్న గారు లాంటి వారు ఎంతో విజన్తో ఈ ప్రాజెక్ట్ని చేస్తూ ఉన్నారు. ఇవాళ కొంత మనం తెలివిగా ఆలోచించి మనం కూడా విజన్తో ఫోకస్ చేసి ఇక్కడ కొంచెం గనక ఇన్వెస్ట్ చేసుకోగలిగితే ఇవాళ కోసం కాకపోయినా మన నెక్స్ట్ జనరేషన్స్ కోసం మాత్రం మంచి ఏరియాని, సూపర్ లైఫ్ని మాత్రం ఇచ్చే అవకాశం ఉంది. Thank you so much Prasanna గారు. అసలు ఎంత బాగుందో Me vision కానీ, మీ Focus, me target, hats off అండి.
Thank you అండి. Thank you so much. Thank you sir. Yeah! Thank you అండి.
ఎందుకంటే ఇదంతా ట్రావెల్ చేసి ఉన్నాను నేను, ఈ రోజంతా జర్నీ చేశాను మీ అసలు ఫామ్ న్యాచురలో.
Thank you. Yeah!
ఎంత ఇంప్రెస్ అయిపోయాను, ఎంత ఎగ్జైటింగ్గా ఉన్నాను ఇవన్నీ తెలుసుకోవడం.
Yeah!
అందుకే Hats off చెప్పాలనిపించింది.
Yeah! Thank you. Thank you so much అండి. It's all the team effort అండి. It's not that me or something, but this vision comes from Vinay Ram garu, and we have supported him. Then we are working as a team that all with the like minded and that with good intention. So we could do this all because that is all. It's not that from our hand, that is something that God has chosen us to do this. We are blessed to do this kind of projects and all. Yeah.
Thank you so much and all the best అండి.
Yes. Thank you. Thank you so much అండి. Thank you.